హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to Prudhu vlogs telugu. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు అయితే నేను సండే రోజు బ్లాగ్ అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇక్కడ అయితే మా పిల్లలు ఆల్రెడీ వెళ్ళిపోయారు, ట్యూషన్కి వెళ్ళాడు పెద్ద బాబు ఏమో, చిన్న బాబుకి మా మమ్మీ దగ్గరికి అయితే పంపించేసాను. వీళ్ళు వెళ్ళేసరికి నాకు చూడండి ఇంటి నిండా పనులే, అసలు అన్ని పనులు అట్లనే పడి ఉన్నాయి. ఆయనకి తొందరగా ట్యూషన్ ఉండేసరికి మార్నింగే వాళ్ళకి టిఫిన్ చేసేసి బ్రేక్ఫాస్ట్ తినిపించి స్నానం అవి చేయించి అయితే నేను పంపించాను. సండే వస్తే చాలు ఫ్రెండ్స్, మా మిగతా రోజుల్లో అయితే మనము ఏదో కొంచెం వండుకొని గిన్నెలు తోమేసి బట్టలు పిండుకొని అయితే వెళ్ళిపోతాము. సండే వస్తే మొత్తం క్లీనింగ్ అయితే చేసుకోవాలి కదా, లేకపోతే ఇల్లు అనేది నీట్గా ఉండదు. ప్రతి సండే నేను అయితే ఇట్లనే చేస్తాను. ఇక్కడ అయితే గిన్నెలు అన్నీ పడి ఉండే కదా, ఫస్ట్ అయితే గిన్నెలు తోముకొని ఇక్కడ కిచెన్లో ఉన్నవన్నీ కూడా నీట్గా ఎక్కడవక్కడ సర్దుకుంటున్నాను. తర్వాత ఇక్కడ అయితే గ్యాస్ అయితే క్లీన్ చేసుకుంటున్నా. క్లీన్ చేసుకున్నప్పుడు ఆ బర్నర్లో వాటర్ పడుతుందని ఇక్కడ 2 ప్లేట్స్ అయితే ఉన్నాయి, సేమ్ అట్లా ఒకేలా ఉంటాయి. అవి అయితే పెట్టుకొని ఇట్లా సబ్బు అయితే రుద్దుకుంటున్నా. ఈ టైల్స్ కూడా నేను అట్లనే ఫ్రెండ్స్ ఎప్పుడు అప్పుడే క్లీన్ చేసేసుకుంటాను. అందుకనే నాదైతే ఎప్పుడు నూనె మరకలు అట్లా ఏం ఉండవు. అక్కడ ఎల్లో కలర్ కనిపిస్తుంది కదా, అదైతే ఫ్రైడే రోజు నేను స్వస్తిక్ సింబల్ అవి వేసుకున్నాను. అవైతే ఇప్పుడైతే మొత్తం క్లీన్ చేసేసుకుంటున్నా. అట్లా వదిలేస్తే మళ్ళీ మనకి ఆయిల్ మరకలు అక్కడ ఉండిపోతాయి, అక్కడ తుల్లేవి, అందుకనే క్లీన్ చేసుకున్నాను. తర్వాత ఇక్కడ ట్యాప్స్ అన్నీ ఉంటాయి కదా, అవి కూడా క్లీన్ చేసుకున్నా. సింక్ కూడా నేను సాటర్డే రోజే నిమ్మకాయ ఇంకా మనది బేకింగ్ సోడా ఉంటుంది కదా, ఆ రెండు వేసి అయితే ఆల్రెడీ క్లీన్ చేసుకున్నాను. ఇప్పుడు తోమేసినాక మళ్ళీ ఒకసారి సబ్బుతోనైతే మొత్తం క్లీన్ చేసుకున్నాను. ఇంకా వాటర్ వేసి మొత్తం అయితే కడిగేసుకుంటున్నాను. ఆ ట్యాప్ చూసారా ఫ్రెండ్స్, ఇదైతే నేను మీషోలో బుక్ చేసుకున్నాను. చాలా బాగుంటుంది. ఇట్లా బెండ్ ఫోల్డ్ అవుతూ అవుతుంది, ఎటు సైడ్ అంటే అటు సైడ్ తిప్పుకోవచ్చు. ఇంకా చాలా తక్కువ కాస్ట్లో నేను అయితే ఆర్డర్ చేసుకున్నాను. మా సింకు లోపల వరకు ఉండేసరికి గిన్నెలతో ఉన్నప్పటికీ ఇబ్బందిగా ఉంటుంది, అందుకని అది బుక్ చేసుకుని అయితే అక్కడ ట్యాప్కి సెట్ చేసుకున్నాను. తర్వాత చాక్ పీస్తో సాయంతో అయితే ఎంత ముగ్గులు అయితే పెట్టేసుకుంటున్నాను గ్యాస్ బండ పైన, గ్యాస్ పైన కొంచెం. ఇంకా ఎప్పుడు పని అప్పుడే చేసేసుకున్నాం అనుకోండి, మనకైతే ఎక్కువ పని ఒకరి మీద ఆధారపడే అవసరం అయితే ఉండదు. అందుకనే నా పని నేనే చేసుకుంటాను, నేనైతే ఎవరి మీద ఆధారపడను. చూడండి, మీతో మాట్లాడుతుండగానే ఇక్కడైతే సింక్లో గిన్నెలన్నీ కూడా తోమేసుకున్నాను. ఎక్కడ వస్తువు అక్కడైతే పెట్టేసుకున్నా. కిచెన్ పని అయితే అయిపోయింది. ఇక హాల్ మొత్తం ఉంది, హాలు బెడ్రూమ్లో అన్నీ కూడా పడేసి వెళ్ళారు, బట్టలు ఎక్కడొక్కడ ఉన్నాయి. ఇక్కడ పిల్లలు ఆడుకుంటారు కదా, ఈ బొమ్మలు అన్నీ కూడాను అట్లనే పెట్టేశారు. ఇక్కడ స్టడీ టేబుల్ కూడా ఉంది. మా పుద్దు అయితే చెప్పులు కూడా విడిచిపెట్టినాడు ఇక్కడ హాల్లోన. ఇంకా బట్టలు కూడా ఉన్నాయి, కొన్ని ఆరేసుకొని మిగతా అయితే మడత పెట్టుకొని పెట్టుకున్నాం. తర్వాత అన్ని బట్టలు పెట్టేసుకున్నాక ఇక్కడ అయితే ఇల్లు అయితే ఊడ్చేసుకుంటున్నాను. సెల్ఫుల పైన అయితే మా పొద్దు అన్నీ తినేసి అయితే ఇక్కడక్కడ వేస్తారు ఫ్రెండ్స్. నేను ఇద్దరు పిల్లలతోనైతే ఒక్కదాన్నే మేనేజ్ చేస్తాను. తర్వాత ఆ ఇల్లు మొత్తం ఊడ్చేసుకొని ఇక తర్వాత వాటర్తో కూడా మొత్తము తుడుచుకుంటున్నాను. ఎందుకంటే చిన్నపిల్లలు ఉన్న ఇల్లు అయితే మనం చాలా నీట్గా ఉంచాలి. వాళ్ళు అయితే కింద పడినవన్నీ కూడా వాడు తినేస్తుంటాడు, నాకు అందుకే భయము. సండే అయితే కంపల్సరీ ఇట్లా తుడుస్తాను నేను. మొత్తం ఈ రూమ్లన్నీ తుడుచుకొని వచ్చేసాను. దాని తర్వాత ముగ్గులు అయితే ఇంకా పెట్టేసుకుంటున్నా. అట్లా మనము క్లీన్ చేసినాకైతే ఇల్లు తుడిచినాక ఒక చిన్న ముగ్గు అంట వెయ్యాలంట. ఇల్లు అయితే క్లీన్ అయిపోయింది చూడండి ఎంత నీట్గా ఉందో అసలు. దాని తర్వాత వాషింగ్ మిషన్లో కొన్ని బట్టలు అయితే వేశాను, ఆ బట్టలు కూడా అయిపోయాయి. ఇప్పుడైతే మీ స్టాండ్లోకి అయితే ఆరేసుకుంటున్నా. ఇదైతే నాకు డీమార్ట్లో తీసుకున్నా, చాలా బాగా యూజ్ అవుతుంది ఫ్రెండ్స్. ఇంకా నేను థ్రెడ్స్ ఏం కట్టుకోలేదు ఇక్కడ, ఓన్లీ ఇక్కడ ఒక్కటే ఉంది. అవి అయితే సరిపోవు, చిన్నపిల్లలు ఉన్న ఇంటికి బట్టలు ఆరేసుకొని ఎక్కువ ఉండాలి కదా. తర్వాత ఇవి మా ఉంటాయి కదా కార్పెట్స్, మ్యాట్స్ అన్నీ కూడా మళ్ళీ ఉతుక్కుంటున్నాను చేతితోని. వాషింగ్ మిషన్లో అయితే ఇవి చాలా మురికి ఎక్కువ ఉంటాయి కదా, అందుకనే నేనైతే చేతితోనే ఉతుక్కుంటాను. ఇవైతే చేతితో ఉతుక్కొని పిండేసుకొని ఇక ఆరేసుకోవడమే. ఇక పనులన్నీ అయిపోయినాక ఇక స్నానం అవి చేసుకొని ఇక దేవుడి గదిని శుభ్రం చేసుకోవాలి. అవి కూడా క్లీన్ చేసి అయితే పెట్టుకుంటాను ముందుగానే, ఎందుకంటే సండే క్లీన్ చేసుకుంటే మండే మనకి పని అయితే ఈజీ అవుతుందని. ఇక్కడ ఇది చూడండి మా పొద్దుగాడిది చిన్నప్పుడు అయితే తీసుకున్నా, అదైతే మొత్తం చింపేశారు ఫ్రెండ్స్, చూసారా. నేను ఇంటిని ఎలా మేనేజ్ చేస్తాను అనేది నేనైతే వీడియో రూపంలో మీ ముందుకు తీసుకొని వచ్చాను. నా వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.